ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం హటకేశ్వరం. హటకేశ్వరం కర్నూలు జిల్లా శ్రీశైలం మండలానికి చెందినటువంటి ఒక గ్రామము. శ్రీశైలం మల్లికార్జున దేవస్థానంకు 3 కిలోమీటర్ల దూరంలో కల మరొక పుణ్యక్షేత్రమే హటకేశ్వరం. ఇక్కడ హటకేశ్వర ఆలయం కలదు. ఈ పరిసరాల్లోని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు నివసించారని కూడా మన పురాణాల ద్వారా అవగతమవుతుంది. పరమశివుడు అటిక అనగా ఉట్టి కుండ పెంకులో వెలవడంతో ఈ ఆలయంలోని ఈశ్వరునికి అటకేశ్వరుడు అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అదే హటకేశ్వర ఆలయంగా మారిపోయింది. హటకేశ్వర నామంతో ఆ ప్రాంతానికి రాకపోకలు సాగించే భక్తులు మాటగా హటకేశ్వరంగా పిలువబడుతుంది. ఇక్కడ చెంచులు, ఆదివాసులు నివసిస్తూ ఉండేవారు. ఈ దేవాలయాల పరిసరాల్లో పలు ఆశ్రమాలు, మఠాలు ఉండేవి. ఇక్కడికి వచ్చేందుకు శ్రీశైల దేవస్థానం నుంచి అనేక రకమైన సదుపాయాలు కలవు. హటకేశ్వరం గురించి మరియు పుణ్యక్షేత్రం గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అది ఈరోజు మనం తెలుసుకుందాం. హటకేశ్వర క్షేత్రం గురించి చెప్పుకునేటప్పుడు మహాభక్తుడైనటువంటి కుమ్మరి కేశప్ప గురించి కూడా తప్పనిసరిగా చెప్పుకోవాలి. నిస్వార్థమైన సేవతో, అనితరమైన సాధ్యమైన శక్తితో సాక్షాత్తు ఆ పరమశివుని అనుగ్రహాన్ని పొందినటువంటి కేశప్ప శ్రీశైల సమీపంలోని ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. కుమ్మరి కులానికి చెందినటువంటి కేశప్ప తన వృత్తిని చేసుకుంటూనే శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతులు కల్పించేవాడు. శివుడి దర్శనానికి వెళ్ళేవారు అక్కడ భోజనాలు చేసి ఆయన సేవను కొనియాడుతూ దారి పొడవునా ఆయన గురించి చెప్పుకుంటూ ఉండేవారు. దాంతో కుమ్మరి కేశప్ప పేరు అందరికీ సుపరిచితమైంది. అది సహించలేకపోయినటువంటి ఇరుగు పొరుగు వారు ఓ రాత్రి వేళ అతని కుండలు పగలగొట్టడమే కాక కుండలను తయారు చేసే అటికను కూడా పాడు చేశారు. తెల్లారగానే అది చూసిన కేశప్ప చాలా బాధపడ్డాడు. శివరాత్రి పర్వదినం కావడంతో యాత్రికుల సంఖ్య పెరిగిపోయింది. అటిక పాడైపోయినందున ఏం చేయాలో తెలియక కేశప్ప దిగులు పడిపోయాడు. ఎలాగైనా అటికను బాగు చేయాలనే ఉద్దేశంతో నానా తంటాలు పడ్డాడు. అదే అదనుగా భావించిన ఇరుగు పొరుగు వారు కావాలని చెప్పేసి భోజనం కోసం అతని ఇంటికి చాలా మంది యాత్రికులను పంపించారు. అమ్మడానికి కుండలే లేవు, తయారు చేయడానికి అటక లేదు. యాత్రికులను సాదరంగా ఆహ్వానించిన కేశప్ప ఎలా భోజనాలు ఏర్పాట్లు చేయాలో తెలియక పెరట్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడు అటికపై శివుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్ళి యాత్రికులు భోజనాలు వడ్డించమని చెప్తాడు. పరమశివునికి నమస్కరించి లోపలికి వెళ్ళిన అతనికి కుండల నిండుగా వివిధ రకమైన పదార్థాలతో కూడిన భోజనం కనిపించింది. దానిని యాత్రికులకు కడుపు నిండుగా వడ్డించి సంతృప్తిగా చేశాడు. శివుడు అటికలో ప్రత్యక్షమైన ఈ ప్రదేశమే అటకేశ్వరంగా పిలబడి కాలక్రమేణా హటకేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. సాక్షాత్తు సదాశివుడి ఆవిర్భవించేలా చేయగలిగిన మహాభక్తుడిగా కేశప్ప చరిత్రలో నిలిచిపోయాడు.
ఇక్కడ 2 కిలోమీటర్ల దూరంలో హటకేశ్వరానికి శిఖరేశ్వరం చాలా దగ్గరలో ఉంది. హటకేశ్వర దేవాలయానికి వెళ్లే దారికి ఎదురుదారిలో పాలధార మరియు పంచదారలు కూడా ఉన్నాయి. ఇక్కడే ఆదిశంకరాచార్యుల వారు చాలా కాలం తపస్సు చేశారు. ఒక బండపై ఆయన కాలి ముద్రలు కూడా కలవు. ఇక్కడ వివిధ రకాల మూలికలు, తేనె మరియు సరస్వతి ఆకు కూడా లభిస్తాయి. మరి తెలుసుకున్నారు కదా హటకేశ్వర ఆలయం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలను.